Hello everyone, welcome to our favourite channel Telugu Vision. నేను మీ సత్య. ఫ్రెండ్స్, ఎప్పటిలాగానే మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఖచ్చితంగా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ అమూల్యమైన సలహాలను సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా let's get into the video.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, ట్రైన్ టికెట్స్ బుక్ చేయాలంటే మనం ఐఆర్సిటీసీ అప్లికేషన్ ఉపయోగిస్తాం. అయితే ఐఆర్సిటీసీ అనేది చాలా బల్కీగా ఉంటుంది. సో దానివల్ల కొంచెం ప్రాబ్లమ్స్ అయితే మనకి వస్తున్నాయి. ముఖ్యంగా ఈ మధ్య పేమెంట్ ఇష్యూస్ అయితే చాలా వస్తున్నాయి. బట్ ఇక నుంచి మనకు ఆ ప్రాబ్లం లేదు. Because Indian Railways central government system ఏదైతే ఉందో మన కోసం ఒక అద్భుతమైన యాప్ని లాంచ్ చేయడం జరిగింది. అది గత 3-4 నెలలుగా బేటా టెస్టింగ్లో కూడా ఉంది. అదే ఒకప్పటి స్వారైల్, ఇప్పుడు రైల్ వన్. సో స్వారైల్ అప్లికేషన్ పేరుని రీనేమ్ చేశారు, దాని పేరే రైల్ వన్ అప్లికేషన్. ఇది ఇప్పుడు మనకి ఆండ్రాయిడ్ స్లాష్ ఐఫోన్స్ రెండిట్లో కూడా స్టేబుల్ వర్షన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ వీడియోలో మనం iPhoneలో ఈ అప్లికేషన్ ఎలా యూజ్ చేయాలో తెలుసుకుందాం. ప్రతిదీ కూడా మీకు స్టెప్ బై స్టెప్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి.
Rail 1.
ఇక్కడ మనం ఈ ఏదైతే రైల్ వన్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఐఆర్సిటీసీ అకౌంట్ ఎవరికైతే ఉంటుందో దాంతో మనం లాగిన్ అయితే అయిపోవచ్చు. లేదనుకుంటే కొత్త ఐడిని మనం ఆల్రెడీ క్రియేట్ చేసుకోవచ్చు. క్రియేట్ చేసుకోవడం అంటే ఆల్రెడీ యూటీఎస్ కోసం ఐడి కానీ లేదా ఐఆర్సిటీసీతో కానీ మనం లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఒక్కసారి లాగిన్ అయిన తర్వాత మనం ఈ యాప్ ఇన్స్టాల్ చేసి, అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేసినా లేదా లాగౌట్ చేసి లాగిన్ చేసినా కూడా డైరెక్ట్గా ఇంకా ఎంపిన్ అయితే అడిగేస్తుంది. ఎంపిన్తో కానీ లేదా మనం ఫేస్ ఐడి స్లాష్ ఫింగర్ ప్రింట్తో కానీ మనం లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం.
Rail 1. Rail 1. Rail 1 app identified. Screen mirroring detected.
So screen record చేస్తున్నాం కాబట్టి స్క్రీన్ మిర్రరింగ్ డిటెక్టింగ్ అని చెప్తుంది.
Rail 1 app identified. Active screen mirror. Avoid screen mirroring. Skip. Button. App logo. Login using PIN.
చూసారు కదా, లాగిన్ యూజింగ్ ఎంపిన్ డైరెక్ట్గా వచ్చేస్తుంది మనకి.
Welcome Satyanarayana Pediredla.
Yes, నా పేరు కూడా వచ్చేసింది. ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతుందంటే, ఎవరైతే ఫస్ట్ టైం ఇన్స్టాల్ చేస్తారో, అంటే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఇన్స్టాల్ చేయకుండా ఫస్ట్ టైం ఈ రైల్ యాప్ని ఇన్స్టాల్ చేసినప్పుడు మాత్రమే ఐఆర్సిటీసీ యూజర్ ఐడి అడుగుతుంది. ఆ తర్వాత మనకి ఎంపిన్ సెట్ చేసుకోమంటుంది. ఎంపిన్ ఏం లేదు, 6 డిజిట్స్ మాత్రమే ఉంటాయి. మనకు నచ్చిన నెంబర్ పెట్టుకోవచ్చు. డబల్ డిజిట్స్ మాత్రం ఎవరు పెట్టకండి, సింగిల్ డిజిట్స్ ఉండాలి. లైన్గా పెట్టుకున్నా సరే ప్రాబ్లం లేదు. ఒక్కసారి ఎంపిన్ పెట్టిన తర్వాత ఇంకా ఎన్నిసార్లు మీరు అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేసినా కూడా డైరెక్ట్గా ఇది డివైస్కి అయితే లింకప్ అయి ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మీ యూజర్ ఐడి డైరెక్ట్గా చూపించేస్తుంది.
Enter pin below. Welcome Satyanarayana. Enter pin below.
So ఇక్కడ ఎంటర్ పిన్ ఉంది.
Text field.
ఈ టెక్స్ట్ ఫీల్డ్లో మన పిన్ ఎంటర్ చేయాలి.
Forgot password.
Forget password ఇక్కడ కొడితే మనం దీనికి సంబంధించిన పాస్వర్డ్ మళ్ళీ కావాలంటే మార్చుకోవచ్చు.
Reset pin.
Reset MPIN, దీని మీద క్లిక్ చేస్తే ఎంపిన్ రీసెట్ చేయొచ్చు.
Or login using biometric.
Yes, ఆ login use biometric,
Login. Face it icon.
face ID icon, ఇవి మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్.
Image.
సో ఇంకా మనం ఏమేం చేయొచ్చు, లోపల ఈ యాప్కి సంబంధించిన ఫుల్ ఇంటర్ఫేస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం మరి వన్ బై వన్ అవి ఎలా ఉంటాయో మనం చూద్దాం.
Login. Or login. Reset. For text field. Enter pin below.
ఇక్కడ నేను ముందు లాగిన్ అయితే చేసి చూపిస్తాను.
Welcome Satyanarayana Pediredla. Enter pin below. Text field. Insertion point at end. 1, 1, 2, 2, 2, 3, 3, 4, 4, 5, 5, 6.
App open అయింది.
Change app logo. Image.
Yes, చూశారు కదా, యాప్ అయితే ఇలా ఉంటుంది.
Possible text. Rail 1.
ఇంకా మనం ఇందులో ఏమేమి చేయొచ్చో చూద్దాం. ఇప్పుడు నేను రైల్ యాప్ ఓపెన్ చేస్తున్నాను.
Rail 1.
అయితే ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ స్వారైల్ అనేది నేమ్ చేంజ్ అయింది. స్వారైల్ బదులు రైల్ వన్, అంటే అన్ని సర్వీసులు ఒకే యాప్లో ఉంటాయి కాబట్టి రైల్ వన్ అని పెట్టారు. Okay
Rail 1. Rail 1 app identified active screen mirroring in the background. Rail 1 app identified. Rail 1 app identified active screen mirroring in the background. For security reasons, it is recommended not to use this app with active screen mirroring. For more details, contact customer care. Avoid screen mirroring to prevent skip. Button. Skip. Button. Hi, Satya. Journey planner. Reserved. Reserved ticketing system. Image.
Okay friends, ఇక్కడ ఏమైందంటే స్క్రీన్ రికార్డింగ్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఇది రిస్క్లో ఉంటుంది కాబట్టి దాన్ని అవాయిడ్ చేయండి అని చెప్పింది. సో దాన్ని స్కిప్ అయితే చేసేసాను.
Book unreserved tickets. Unreserved. Reserved. Reserved. Journey planner. Hi. 0. App logo. Change language of an app. Image.
Okay, ఇక్కడ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వన్ బై వన్.
Change language of an app. Image.
ఇక్కడ క్లిక్ చేస్తే మనం యాప్లో లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది మనకు అవసరం లేదు, ఇంగ్లీష్లో ఉంటే సరిపోతుంది.
App logo. Image. Possible text. Rail 1.
Rail one, ఈ యాప్ లోగో అనేది కూడా మనకి టెక్స్ట్ రూపంలో చదువుతుంది.
0. Button. Possibly. Notification.
Notifications. So iPhone లో చెప్పాను కదా మొన్నే, టెక్స్ట్ రికగ్నైజేషన్ ఎంత బాగా చేస్తుందో చూడండి.
Hi. Satyanarayana Pediredla.
Hi Satyanarayana Pediredla. Okay, journey planner, ఇది మనం
Journey planner. Reserved. Reserved ticketing system. Image.
Yes ticket reservation చేసుకోవడానికి ఇది.
Book unreserved tickets. Unreserved.
Book unreserved ticket next option, అంటే మనకి యూటీఎస్ యాప్ ఉంది కదా, దానికి సంబంధించింది.
Book unreserved tickets. Image.
Book platform tickets. Platform.
Book platform tickets చూడండి, అన్ని సర్వీసులు ఇక్కడే ఉన్నాయి.
Platform ticket icon. More offerings.
More offering, search train,
Search trains. Search train route. Search trains. Search train route. Image.
train రూట్ని search చేయొచ్చు. అంటే ఇక్కడ ఒక ట్రైన్ నెంబర్ కొట్టి మనం దాని రూట్స్ తెలుసుకోవచ్చు.
Know your PNR status. Image. Possibly.
PNR status తెలుసుకోవచ్చు.
List. PNR status. Coach. Position.
Coach position, ఇది ఇంకా ప్రాపర్గా రాలేదు.
Image. Coach. Position. Image. Track your train.
Track your train, train మనం ట్రాక్ చేయొచ్చు.
Track your train. Image. Order food.
ఆన్లైన్లోనే, I mean ట్రైన్లోనే మనం ఆన్లైన్ ద్వారా ఫుడ్ ఆర్డర్ చేయొచ్చు.
Order food. File. Refund.
File refund అంటే మనకి రీసెంట్గా వచ్చిన రీఫండ్స్ అవి ఉంటే మనకి వస్తాయి.
Fare calculator icon. Image.
Ticket ఎప్పుడైనా మనం క్యాన్సిల్ చేసుకుంటాం కదా, దానికి సంబంధించి మనకి ఎంత మనీ వస్తుంది అనేది ఇక్కడ వస్తుంది. అది మనకి ఇప్పుడు ప్రజెంట్ టికెట్స్ ఏం లేవు.
Rail. Matted.
రైలు మదత్, ఇది చాలా ఇంపార్టెంట్ ఫీచర్ గాయస్ ఇందులో. ఎందుకంటే ట్రైన్లో మనం ఏదైనా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నప్పుడు మనం కంప్లైంట్స్ ఇవ్వచ్చు. సో దాని గురించి ఇవన్నీ నేను ఇవన్నీ వన్ బై వన్ ప్రతిదీ కూడా మళ్ళీ సబ్ ఆప్షన్లో క్లిక్ చేసి చూపిస్తాను మీకు.
Travel. Feedback.
Travel feedback, ఇది కూడా మనం ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు.
Do you know?
Okay, ఇక్కడ వరకే మనకి ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ నేను
You tap 3 or 4. Menu. Tab 4 or 4. Button.
ఈ మెయిన్ ట్యాబ్స్ చెప్పేసి అప్పుడు టికెట్ బుకింగ్కి మనం వెళ్దాం. ఓకే,
You tap 3. Menu. Tab 4 or 4. Button.
ఈ మెన్యూ మీద క్లిక్ చేస్తే ఒకసారి ఏముంటాయి కూడా చూద్దాం.
Dismiss. Show slash hide services. Image. My trans. Add money. Indian rupee. R R. Satyarayana. Image. Possibly. Satyarayana Pederedla.
Okay, నా పేరు వచ్చింది.
R wallet icon. Image.
Are wallet అంటే రైల్ వాలెట్ ఇది.
R wallet. Indian rupee sign 0.00.
ఇందులో మనీ అయితే ఏం లేదు.
Add money.
Add money add చేసుకోవచ్చు.
My transactions. Image.
My transactions, transactions అంటే మనకి తెలిసిందే కదా, మనం ఏమైనా ట్రాన్సాక్షన్ చేస్తాం కాబట్టి అవి దానికి సంబంధించినవి.
Possible text. Show slash hide services. Image. Possible text. Show slash hide services. Fax.
Fax, ఇందులో పెద్దగా ఏముండవు ఫ్రెండ్స్, కాబట్టి మనం బ్యాక్ వచ్చేద్దాం.
About. Dismiss. Dismiss.
Dismiss.
Go. You tap 3 or 4. Button.
Next ఇక్కడ వ్యూ, దీని మీద క్లిక్ చేద్దాం.
Selected. You tap 3 or 4. Button. Selected. You tap 3 or 4. Close menu. Possibly. Person.
Possibly person అంటే ప్రొఫైల్ అనేది చూసారు కదా, ప్రొఫైల్ అనేది ముందే చెప్పేస్తుంది అక్కడ.
Profile icon. Image. Satyarayana Pederedla.
So ఇది నా పేరు, View details, ఇక్కడ క్లిక్ చేస్తే నా డీటెయిల్స్ మొత్తం వస్తాయి.
View details. Vertical line. Edit details.
ఇక్కడ మనం క్లిక్ చేస్తే డీటెయిల్స్ ఎడిట్ చేసుకోవచ్చు. ఈ డీటెయిల్స్లో మన పేరు, మెయిల్, మన జెండర్ మెయిల్ ఆర్ ఫీమేల్, మన దివ్యాంగానికి సంబంధించిన పాస్ డీటెయిల్స్ మొత్తం అన్నీ ఇక్కడ ఉంటాయి. సో అవి కొంచెం కాన్ఫిడెన్షియల్ కాబట్టి అవి చూపించట్లేదు లోపల.
R wallet icon. Image.
Are wallet.
R wallet. Indian rupee sign 0.00. Possibly. Add. Profile complete. 100%. 100%.
So friends, ఇక్కడ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. చాలామందికి స్వారైల్ ఇన్స్టాల్ చేసిన తర్వాత, రైల్ వన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ప్రొఫైల్ అనేది 80% కంప్లీటెడ్, ఇన్కంప్లీటెడ్ అని వస్తుంది. దానికి మీరు చేయాల్సింది ఏంటంటే IRCTCలో ఆ యాప్ ఓపెన్ చేసి ఇక్కడ ప్రొఫైల్లోకి వెళ్ళి పెండింగ్ ఉన్నది మొత్తం కంప్లీట్ చేయండి. అక్కడ మీకు సెలెక్ట్ ఐడి టైప్ ఉంటుంది. ఆ ఐడిలో ఆధార్ నెంబర్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత వెరిఫై చేసుకోండి. ప్రతి నెల మనం 12 టికెట్లు కూడా బుక్ చేసుకోవచ్చు. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం కూడా అయితే మనకి రాదు. 100% ప్రొఫైల్ ఫిల్ అయిపోతే ఈ రైల్ యాప్లో పర్ఫెక్ట్గా మనకి వర్క్ అవుతుంది.
Save passenger.
నేను కూడా ఈ యాప్ లాంచ్ అయిన తర్వాత నేను చెక్ చేస్తే ఇక్కడ కొంచెం ఇష్యూస్ అయితే వచ్చాయి. బట్ ఎప్పుడైతే నేను వెరిఫై చేసుకున్న తర్వాత it's working very fine.
Add slash edit.
Save passengers.
ఇక్కడ చూసారు కదా, సేవ్ పాసింజర్స్, నాది ఇక్కడ ఆల్రెడీ సేవ్ చేసి ఉంది.
Add slash edit passenger info.
ఇక్కడ క్లిక్ చేస్తే మనం పాసింజర్ని ఎడిట్ చేయొచ్చు.
Possibly. Refresh. Add. Menu with arrow. PS Mariana 36Y. M. LB vertical line no food.
చూసారు కదా, PS Narayana 36 M no food, I mean no food LB అంటే లోయర్ బర్త్. నేను ఒకసారి సెలెక్ట్ చేసుకున్న డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ చూపించాయి. అయితే ఇక్కడ మన డిజేబుల్ ఐడి ఇవన్నీ చూపించట్లేదు, because అది కొంచెం కాన్ఫిడెన్షియల్ కాబట్టి అవి చూపించదు. అవి తెలుసుకోవాలంటే మనం ఎడిట్లోకి వెళ్తే తెలుసుకోవచ్చు.
Edit blue icon. Image. Possibly. Compose.
Okay, ఇప్పుడు మనం బ్యాక్ వెళ్దాం.
Close menu. Close menu.
ఇది మనం క్లోజ్ చేద్దాం.
U. Tab 3 of 4. My booking card. Image. U. Tab 3 of 4. Button. My booking card. My bookings. Tab 2 of 4. Button.
My bookings ఇవన్నీ మనం ఎక్కడికి వెళ్తామో ఫ్రమ్ టు వెళ్తాం కదా, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్.
Selected. Home. Tab 1 of 4. Button.
Okay, ఇప్పుడు మనం హోమ్కి వచ్చాం. ఇక్కడ నుంచి it's very important, one by one చూపిస్తాను మీకు.
Hi. Satyanarayana Peter. Journey planner.
Okay, Reserved journey planner, దీని మీద మనం ఓకే ఇదే క్లిక్ చేద్దాం.
Reserved. Close menu.
Okay, close menu.
Reserved ticket. Rail Connect IRCTC logo. Image.
Rail connect IRCTC logo, power by IRCTC.
Powered by IRCTC. Search using saved preferences. Source. Destination. Class and quota.
ఇక్కడ మనం ఆల్రెడీ సెర్చ్ చేసిన, యూస్ చేసిన ప్రిఫరెన్స్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ క్లిక్ చేసుకొని చూడొచ్చు. లేదంటే
Or. Wada JN. Train engine icon. From BZA. Vijayawada JN.
yes, from Vijayawada JN train engine icon అంటే ఇక్కడ మనం క్లిక్ చేస్తే ఈ స్వాప్ స్టేషన్ ఉంది కదా, అది ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వస్తుంది.
Train engine icon. Image. VSKP.
To VSKP Visakhapatnam.
Visakhapatnam. Train engine icon. Image.
Okay
Departure date.
okay, departure date July 4th ఉంది.
Friday, July 4th.
ఇక్కడ మనం క్లిక్ చేయాలి,
Friday, July 4th. Friday, July 18th, 2025.
July 18th.
Saturday, Sunday, Monday, Tuesday, Wednesday, July 23rd, Thursday, Friday, Saturday, July 26th, 20, Sunday, Monday, Tuesday, Wednesday, July 30th, 2025. Thursday, July 31st, 2025.
సరే, July 31st మనం క్లిక్ చేద్దాం.
Thursday, July 31st, 2025.
Okay, next.
CC, AC chair car, CC. Other options, please select. Quota, general.
So friends, ఇక్కడ మనకి డేట్ సెలెక్ట్ చేసిన తర్వాత
EC, exec, chair car, F, Vistadome AC, F. Other options, please select. Quota, general.
ఇక్కడ చూడండి.
Other options, please select.
Okay, ఈ జనరల్ కోటాకి అదర్ ఆప్షన్కి డిఫరెన్స్ ఏంటంటే, ఈ జనరల్ మీద మనం క్లిక్ చేస్తే జనరల్, లేడీస్, తర్వాత మనకి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి.
Quota, general.
ఇక్కడ కూడా మనకి పర్సన్ విత్ డిజేబిలిటీ వస్తుంది. అయితే ఈ జనరల్ నుంచి పర్సన్ విత్ డిజేబిలిటీకి మారితే ఏమవుతుందంటే మనకున్న సీట్లు మాత్రమే చూపిస్తాయి.
Other options, quota, general.
ఫర్ ఎగ్జాంపుల్ మనకి 4 సీట్స్ అవైలబుల్ ఉంటాయి కదా, ఆ 4 into 4 లేదా 2 into 2 అని మాత్రమే చూపిస్తాయి. నేను జనరల్గా ఇది జనరల్లోనే పెట్టుకుంటేనే బెటర్ అనిపించింది నాకైతే. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ అదర్ ఆప్షన్లో మనం పర్సన్ విత్ డిజేబిలిటీ సెలెక్ట్ చేయాలి.
Other options, please select.
ఒకసారి క్లిక్ చేద్దాం ఇక్కడ.
Other options.
Connecting journey. Railway pass concession. Person with disability concession.
చూసారు కదా, పర్సన్ విత్ డిజబిలిటీ కన్సెషన్. అయితే కోటా మనం జనరల్లో పెట్టాం కాబట్టి ట్రైన్ సెర్చ్ చేసిన తర్వాత ట్రైన్స్ ఏదైతే లిస్ట్ వస్తుందో అక్కడ టికెట్ మనకి నార్మల్ ఫేర్ చూపిస్తుంది. ఎప్పుడైతే నెక్స్ట్ పేజీలోకి వెళ్ళాక మన ఫేర్ చూపిస్తుంది, అది మీకు చూపిస్తాను ఇప్పుడు. Okay
Specially able availing the concession need to carry photo identity card. Specially able availing.
okay, ఇది మనకు తెలిసిందే కదా, special able people to carry identity card అవన్నీ.
OK. Specially able. OK. Identity card. OK. O. Quota. General. Other options. Search. Recent searches. Search.
Okay, search చేద్దాం trains.
12,704 Falaknuma SFX. 21. 20 Thursday, July 31st. Vijayawada JN.
Falaknuma Express ఉంది,
06. Image. 12,704 Falaknuma SFX. 12,704 Falaknuma SFX.
ఇక్కడ క్లిక్ చేద్దాం.
21. Image. Image. SL. 3E. 1A. C availability. 22,503 DPRG. C availability. 1A. 2A.
సరే, సెకండ్ ఏసీ చూద్దాం.
12,704 Falaknuma SFX. 21.
Okay, ఇక్కడ చూడండి ఫేర్ బ్రేకప్ అనేది పైన చెప్పేస్తుంది మనకి.
23. Image. Image. Possibly. Heart. SL Indian rupee sign 260 WL11.
అంటే నేను విజయవాడ నుంచి విశాఖపట్నం పెట్టాను, ఇది నార్మల్స్కి అనమాట. అంటే జనరల్ ప్రైస్ చూపిస్తుంది ఇక్కడ.
SL Indian rupee sign 260 WL11.
Waiting లిస్ట్లో ఏమైనా ఉంది, 260
3E Indian rupee sign 615 WL9.
Executive అది.
2A Indian rupee sign 920 WL3.
So normal price ఇది 920 రూపీస్. ఇప్పుడు చూడండి,
3E 2A Indian rupee sign 920 WL3.
Okay, ఇది మనం క్లిక్ చేద్దాం. వెయిటింగ్ లిస్ట్ 3 ఉంది.
Senior citizen concession not allowed for this train slash quota slash class. Possibly. Back. No. Possibly. Back. Passenger details. 12,704. Vertical line. Falaknuma SFX. 21. 06 hours 00 minutes.
ఈ డీటెయిల్స్ అన్నీ వస్తాయి మనకి, టైం ఎంత ఉంది, నెంబర్ అవన్నీ.
Friday, August 1st 3, 20. Vijayawada JN. Visakhapatnam.
Okay, class 2A general.
Class. 2A. Quota. General. Boarding station. Vijayawada J. Select passenger.
Okay, ఇక్కడ
Plus add new. Plus add existing.
Adjusting మీద క్లిక్ చేస్తాను. ఇప్పుడు చూడండి
Scrim. Select passenger. PS Mariana 36Y M LP vertical line no food.
నా పేరు వచ్చింది.
PS Mariana 36Y M LP vertical line. Select passenger. Plus add existing.
Okay, ఇప్పుడు చూద్దాం
Contact details.
Contact details, నా phone number.
Plus 91. 91, 4 stars. Your e-ticket will be sent to PS, 4 stars, 99@mail.com, and plus 91 91, 4.
Okay, email ఐడికి వస్తాయి tickets అన్నీ కూడా చెప్తుంది.
Additional preferences.
Additional preference, consider for auto upgradation, ఇది అవసరం లేదు మనకి.
Consider for auto upgradation. GSTIN details, optional.
GST అని ఇది కూడా అవసరం లేదు.
Review journey details. Review journey details.
Review journey details ఇక్కడ క్లిక్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒకే ఒక విషయం డిసప్పాయింట్ ఏంటంటే ఓటీపీ, బుకింగ్ విత్ ఓటీపీ లేదు. ఇక్కడ మనం ఖచ్చితంగా క్యాప్చర్ వాడాల్సిందే, బట్ నో ప్రాబ్లం. ఆండ్రాయిడ్ వాళ్ళకి iPhone వాళ్ళకి ఈజీగా మనం క్యాప్చర్ వాడచ్చు. చూద్దాం.
Possibly. Back.
Okay, back.
Heading. 12,704.
Train number అది
Vertical line. Falaknuma SFX.
Falaknuma super fast SFS express, SF express అంటే సూపర్ ఫాస్ట్ అండి.
21, 20 Thursday, July 31st.
Okay, July 31st.
6 hours, 0 m.
Okay, 6 hours అది వెళ్తుంది ట్రైనింగ్ టైం టేబుల్ అది.
Friday, August 1st, 3, 20.
Okay,
Vijayawada JN. Visakhapatnam.
ఇదంతా
1 adult Vertical line 0. RLWL3/WL3.
Okay, waiting list 3.
Passenger details. PS Mariana 36Y M L B. Contact details. Your e-ticket will be sent to captcha. Image. Possible text.
ఇక్కడ క్యాప్చర్ వచ్చింది.
RT2C.
ఇప్పుడు చూడండి ప్రైస్ ఎంతో చూద్దాం.
Enter captcha. Ticket card. Fare. Indian rupee sign 533.60.
చూసారా, ఇందాక మనం చూసినప్పుడు 920 రూపీస్ ఉండేది, ఇప్పుడు
Fare. Indian rupee sign 533.60.
533. So ఇది ఎలా చేంజ్ అయింది అంటే, ఫస్ట్ మనం సెలెక్ట్ చేసినప్పుడు జనరల్ కోటాలో చూపించి, ఎప్పుడైతే మనం నెక్స్ట్ పేమెంట్ దగ్గరికి వెళ్తామో ఆటోమేటిక్గా అదర్లో మనం పర్సన్ విత్ డిజబిలిటీ సెలెక్ట్ చేసాం కాబట్టి అక్కడ నుంచి ఉన్న మన డీటెయిల్స్ ద్వారా ఇది ఆటోమేటిక్గా ఆ ప్రైస్ బ్రేకప్ అనేది మారిపోయి మనకి పర్ఫెక్ట్గా మన కేటగిరీలోనే చూపిస్తుంది.
Fare.
నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇలా జనరల్ కోటాలో ఉంటే సీట్లు ఎక్కువ ఉన్నా కూడా ఎన్ని అవైలబుల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకప్పుడు మనం 25 సీట్లు 100 సీట్లు ఖాళీగా ఉండేటప్పుడు చూపించేది, కానీ మన కోటాలో సెలెక్ట్ చేస్తే ఒక 3 ఉంటే 3, 2 ఉంటే 2 మాత్రమే చూపిస్తుంది. బట్ ఇప్పుడు మాత్రం ఎక్కువ సీట్లు కూడా చూసుకోవచ్చు.
Ticket card. Image.
కాబట్టి నేను ఇలా ఉంచుకున్నాను.
Enter captcha.
ఇప్పుడు క్యాప్చా ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి?
Enter captcha. Text field.
Okay, First of all ఆండ్రాయిడ్లో అయితే గ్లోబల్ కాంటాక్ట్స్ మెన్యూ తీసుకోండి. డిస్క్రైబ్ ఇక్కడ ఉంది కదా మనకి ఇప్పుడు జెమినీ, దాని మీద క్లిక్ చేస్తే మీకు అక్కడున్న క్యాప్చర్ని మీరు కాపీ పేస్ట్ చేసుకోవచ్చు ఇక్కడ.
Enter captcha. Text field.
So ఇక్కడ iPhone కి ఎలా వస్తుందో చూద్దాం.
Image. Possible text. RT2C.
అగో RPQC అని చెప్తుంది. అయితే అది క్యాప్సా స్మాల్ అనేది మనకు తెలియదు కాబట్టి
Image. Possible text. Explore image.
ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయాలి.
Image. Heading.
Image separate అయిపోద్ది ఇక్కడ చూడండి.
Document. RT2C.
So అది చదువుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం
Characters. Words.
Okay,
RT2. Cap C. Cap C. RT2.
ఇది క్యాప్చర్. ఇప్పుడు మనం కాపీ చేద్దాం.
RT2 copy to clipboard.
Okay, copy చేశాను.
RT2C. RT2C. Image. Done. Button.
Done.
Your e-ticket will be sent to captcha.
Enter చేద్దాం.
Possibly. Back. Review journey to 12,000 vertical line. Enter captcha. Text field. Insertion point at end. Characters. Edit. Writing tools. Scan text. Paste.
Paste.
Text field. Is editing. RT2. Ticket card. Fare. Indian rupee sign 533.60.
Okay,
Fare breakup. By clicking book now, you agree. Book now.
book now.
Other payment methods.
Yes, now సక్సెస్ఫుల్గా మనం క్యాప్చర్ని ఎంటర్ చేసి పేమెంట్ పేజ్కి అయితే వచ్చేసాం. సో ఫ్రెండ్స్, మీరు కూడా చాలా ఈజీగా చేయొచ్చు ఇది. ఇప్పుడు మనకి జెమినీ అడ్వాంటేజ్ అలాగే యాపిల్లో ఈ స్క్రీన్ రికగ్నైజేషన్ లేదా ఇమేజ్ డిస్క్రిప్షన్ అడ్వాంటేజ్తో చాలా బాగా మనం చేసుకోవచ్చు.
Powered by SBI. Image. Powered by S. Insufficient balance plus add money.
ఇప్పుడు మనకి పేమెంట్ ఆప్షన్స్ ఏమున్నాయో చూద్దాం.
Indian Railways. R Wallet. BZ. Make. Possibly. Back. Make payment. Heading.
Okay, make payment.
BZA. VSKP. Pay Indian rupee sign 533.60 review.
Okay, ఇది అమౌంట్, ప్లేసెస్ మొత్తం చెప్తుంది.
R Wallet. Indian rupee sign 0.00. Indian Railways logo. Image.
Rail Wallet డబ్బులు లేవు కాబట్టి.
Possible text. Maps. Insufficient balance plus add money.
Okay, next.
Powered by SBI. Powered by SBI.
Other payment methods. Other payment methods.
ఇక్కడ మనం క్లిక్ చేయాలి other payment methods.
Other payment methods. Pay using other methods. Pay using other methods.
మళ్ళీ ఇక్కడ క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మనకేమొస్తాయో చూద్దాం.
Powered by. Image. Post. Indian Railways. Order ID.
ఈ order ID
1000058. Image. Total amount. Indian rupee sign 545.40.
545,
Payment methods. Credit slash debit cards. Net banking.
credit slash debit card, net banking.
Net banking.
So ఇక్కడ మనం ఏదైనా ఒక ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని పేమెంట్ అయితే చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వరకే తీసుకెళ్తాను, ఎందుకంటే డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయట్లేదు. అవి మనకి టికెట్ యాక్చువల్గా మీకు చూపించడం కోసమే ట్యూటోరియల్ కాబట్టి పేమెంట్ అయితే చేయట్లేదు. ఇప్పుడు మనం బ్యాక్ వద్దాం.
Powered by. Image. Possibly. Back. Image.
Okay
Possibly. Back. Indian Railways. Image. Powered by. Powered by. Powered by. Image. Indian Railways. Order ID. 100005. Cancel payment. Do you really want to cancel? Continue payment. Return to merchant.
Okay, payment అయితే క్యాన్సిల్ చేసేద్దాం.
Return to merchant. Continue payment. Return to merchant. Return. Pay using other methods.
వద్దు,
Possibly. Back.
Back వెళ్ళిపోదాం,
Numbers. Emoji. Space. Done. Next keyboard. A right arrow. Possibly. Back.
మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోదాం.
Possibly. Back.
Okay,
22,204 VSKP Toronto. 1 10. Possibly. Back.
again back.
Close menu. Close menu.
Okay,
Reserved. Coach. Position.
ఇప్పుడు మనం టికెట్ బుకింగ్ అయితే సక్సెస్ఫుల్గా చూసాం. నెక్స్ట్ చూద్దాం.
PNR. Know your P. Search. Search. Trains. More offerings. Platform ticket. Book plat. Book on. Book on. Reserve ticketing system. Image.
Okay, reserve ticketing system అయిపోయింది.
Book unreserved tickets. Unreserved. Book unreserved tickets. Image. Book platform tickets. Book unreserved tickets. Unreserved.
దీని మీద క్లిక్ చేద్దాం, book unreserved ticket.
Close menu. Unreserved e-ticket. Copy speech. Live recognition. Describe images. Headings. Screen recognition. Voices. Speech volume. 100%. Speaking rate. 70%.
కొంచెం స్పీడ్ కూడా తగ్గిద్దాం.
65%.
Okay,
Words. Normal. Unreserved e-ticket. Normal. Season.
ఇక్కడ అన్రిజర్వ్ టికెట్, ఇక్కడ రెండు ఆప్షన్స్ వచ్చాయి మనకి చూడండి.
Normal.
Normal అంటే నార్మల్ టికెట్ అంటే ఎప్పుడు చేసుకునేవి, సీజన్ అంటే సీజన్లో వచ్చే ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తాయి కదా, అలాంటప్పుడు మనం చేసుకోవడానికి.
Season. Outside station.
So మనం స్టేషన్ బయట చేసుకోవడానికి
At station.
At station. ఇక్కడ కూడా చూడండి రెండు ఆప్షన్స్, ఒకటి స్టేషన్లో ఉండి గంట ఒక అరగంట ఉందనగా చేసుకోవచ్చు, లేదా ఒక గంట ముందు బయట ఎక్కడ ఉన్నాం ఈలోగా స్టేషన్కి రీచ్ అవుతాం బయట చేసుకోవడానికి. ఇక్కడ నచ్చిన ఆప్షన్ మీద మనం క్లిక్ చేసుకోవాలి.
From source. Train engine icon. Image.
So from destination, from to ఎక్కడికనేది మనం యాడ్ చేయాలి.
To destination. Train engine icon.
Proceed to book. Check upcoming trains.
చూసారు కదా, ప్రొసీడ్ టు బుక్. ఈ చెక్ మీద ఈ చెక్ అప్కమింగ్ ట్రైన్స్ అంటే తక్కువ టైంలో అంటే ఒక 1 అవర్ 2 అవర్స్లో ఏ ట్రైన్స్ ఉన్నాయనేది ఇక్కడ చెప్తుంది. సో ఇదంతా మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కాబట్టి నేను మరీ ఈ ట్రైన్ నెంబర్స్ అవన్నీ ఎంటర్ చేసి చేయట్లేదు, because పెద్ద ట్యూటోరియల్ అయిపోతుంది. ఇప్పుడు మనం బ్యాక్ వెళ్దాం.
Close menu. Close menu. Book unreserved.
Next చూద్దాం.
Hi, Satyanarayana Pedaredla. Journey planner. Reserved. Reserved ticket. Book unreserved tickets.
Next
Book unreserved tickets. Book platform tickets. Platform.
okay, platform ticket ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్. ఇది ఎలా ఉందో చూద్దాం.
Close menu.
Close menu.
Platform e-ticket.
Okay, platform V ticket.
Outside station.
ఇక్కడ కూడా outside, sorry friends,
Outside station.
outside station, at station అంటే సేమ్ మనం బయట ఉండగానే చేసుకోవచ్చు లేదా స్టేషన్లో ఉండగానే చేసుకోవచ్చు.
At station. Station. Station.
ఈ స్టేషన్ కోడ్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో ఉన్నాం అనుకోండి, విజయవాడని ఎంటర్ చేస్తే
Train engine icon. Number of person S.
Number of persons ఎంతమంది,
Possibly. Minus.
ఇక్కడ మైనస్ ఉంటుంది, డిఫాల్ట్గా 1 ఉంటుంది.
1.
ఇక్కడ మనం
Possibly. Add.
Possibly add అంటుంది కదా, అక్కడ యాడ్ కొడితే పర్సన్స్ పెరుగుతారు.
1.
ఈ 1 అనేది డిఫాల్ట్గా ఉంది.
Possibly. Minus.
Minus దీని మీద కొడితే పర్సన్స్ తగ్గుతారు.
1.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తాను మీకు సింపుల్గా
Possibly. Number of per train engine icon. Station. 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 Icon. Image. Number of person. Train at station. At station. Station. Station.
చూద్దాం, ఎందుకంటే ప్లాట్ఫామ్ టికెట్ ఎప్పుడు మనం బుక్ చేయలేదు కాబట్టి చూద్దాం.
Close menu. Search station. Station. Select station. Button. Recent station searches. Visakhapatnam. VSK. Vijayawada JN.
Okay, Vijayawada చూద్దాం.
BZA. Station. BZA. Train engine icon. Number of person. S. Possibly. Minus.
Okay, ఒకటే ఉంచుదాం.
1. Possibly. Add. Ticket card. Total fare. Indian rupee sign 10.0.
So 10 rupees ticket cost చూసారా.
Pay Indian rupee sign 10.0.
ఇక్కడ మనం క్లిక్ చేసి పేమెంట్ సెలెక్ట్ చేసుకుంటే ప్లాట్ఫామ్ టికెట్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ప్లాట్ఫామ్ టికెట్ని బుక్ చేసుకోవచ్చు.
Close menu. Close menu.
ఇప్పుడు మనం నెక్స్ట్ ఆప్షన్కి వెళ్దాం.
Book platform tickets. Platform. Coach. Position. PNR. Status. Know your PNR status. Search train route. Image.
Okay, ఇక్కడ మనం
Search trains.
దీని మీద క్లిక్ చేసి ట్రైన్ నెంబర్ కొడితే ఆ ట్రైన్ మనం రూట్ అనేది తెలుసుకోవచ్చు. ఇది కూడా చాలా ఈజీనే మనకి.
Search train route. Know your PNR status. Image.
So PNR number ఉంటే కనుక ఇక్కడ మనం ఈ PNR status enter చేసి డీటెయిల్స్ మొత్తం అన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు.
Possibly. List.
ఇది కూడా మనకు తెలిసిందే.
PNR. Status. Coach. Position.
Coach position friends, ఇది ఇంకా కొంచెం సరిగా చెప్పట్లేదు. సో ఇది మనం మేబీ అప్కమింగ్ అప్డేట్లు అయితే ఫిక్స్ చేయొచ్చు.
Image. Track your train.
So track your train, ఇది మనకు తెలిసిందే. వేర్ is my ట్రైన్లో ఎలా అయితే ట్రైన్ ట్రాక్ చేస్తామో ఇందులో కూడా మనం ట్రైన్ అయితే ట్రాక్ చేయొచ్చు.
Track your train. Image. Order. Food.
Food order. So food order ఏం లేదు, ఈ ఫుడ్ ఆర్డర్ మీద క్లిక్ చేస్తే మనకి PNR status అడుగుతుంది. ఆ ట్రైన్ అవన్నీ డీటెయిల్స్ అన్నీ ఆటోమేటిక్గా వాళ్ళకి PNR ఒక్క నెంబర్ ఎంటర్ చేస్తే మొత్తం డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. తర్వాత మనం నచ్చిన ఫుడ్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
Order food. Image. File. Refund.
So file refund నేను ఆల్రెడీ చెప్పాను కదా ఇందాక, మనం ఎప్పుడైతే ఒక టికెట్ బుక్ చేసుకున్న తర్వాత క్యాన్సిల్ చేసిన తర్వాత రీఫండ్ అనేది మనకి ఎంత వస్తుంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉంటాయి.
Fare calculator icon. Image.
ఇది క్యాలిక్యులేట్ చేసి రీఫండ్ చేస్తుంది. ఇది మొత్తం ఒకటే ఆప్షన్.
Rail. Matted.
Rail మదత్, ఇది గురించి మీకు ఒకసారి చూపిస్తాను.
Rail. Matted. Travel. Feedback. Rail.
ఎందుకంటే ఈ రైలు మద్దతు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఏదైనా ట్రైన్లో ఇష్యూస్ వచ్చినప్పుడు మనం ఎలా వాళ్ళకి రిపోర్ట్ చేయాలనేది మనం ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. ఈ ఫీచర్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది.
Possibly. Back.
చూద్దాం.
Rail Madad. Heading.
ఇక్కడ ఫస్ట్ టైం ఈ యాప్ యూస్ చేస్తున్నప్పుడు ఎవరైనా ఈ రైలు మద్దతు దాని మీద క్లిక్ చేయగానే స్పీచ్ అనే ఒక పర్మిషన్ అడుగుతుంది. ఒక రెండు పర్మిషన్స్ అవన్నీ ఇవ్వండి. ఓకే, చూద్దాం.
We are committed to make your journey pleasant.
Yes, we are committed to make your journey pleasant. అంటే మన జర్నీ చాలా మంచిగా జరగాలని వాళ్ళు ఫిక్స్ అయ్యారు. కమిట్ అవ్వడం మీన్స్ వాళ్ళు డిసైడ్ అయ్యారనమాట.
Your location, Vijayawada JN, DZA.
So నా లొకేషన్ ఆటోమేటిక్గా విజయవాడ జంక్షన్ తీసుకుంది.
Your concern.
నా కన్సర్న్ ఏంటి అంటే, నా కన్సర్న్ ఏంటంటే వీడియోనా ఆడియోనా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ట్రైన్లో ఉన్నాం, మనం ఎక్కిన కోచ్లో బాగా డస్ట్ ఎక్కువ ఉంది.
Video.
సో అది మనం చూపించాలన్నప్పుడు ఈ వీడియో మీద దీని మీద క్లిక్ చేసి రికార్డ్ చేసి డైరెక్ట్గా సెండ్ కొట్టేయచ్చు.
Your concern. Video.
లేదు ఏదైనా గొడవ జరుగుతుంది, ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఉమెన్స్ని ఇన్స్టాల్ చేయడం కానీ సమ్ టైం నైట్ టైం గొడవలు జరుగుతుంటాయి ట్రైన్లో, అలాంటప్పుడు ఈ ఆడియో మీద క్లిక్ చేస్తే రికార్డ్ చేసి వాళ్ళకి డైరెక్ట్గా సెండ్ కొట్టేస్తే వెళ్ళిపోతుంది.
Audio. Image. Star choose any one option.
Image రూపంలో కూడా మనం Upload చేయొచ్చు.
File should image. Star choose any one option. File should not be more than 5 MB.
చూసారు కదా, ఈ మూడిట్లో ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ ఫైల్ అనేది 4 MB కంటే
Image. Star choose any one option. File should not be more than 5 MB.
More than 5 MB, 5 MB కంటే ఎక్కువైతే ఉండకూడదు ఫైల్ అనేది చెప్తున్నారు
More details to assist you better.
ఇక్కడ.
Help required at. Train. Help more details to assist you better. Star choose any one option. More details to assist you better.
Yes, more details you assist you better అంటే ఇంకా ఎక్కువ డీటెయిల్స్ ఉంటే మీకు ఇంకా మంచిగా హెల్ప్ చేయడానికి పాసిబుల్ అవుతుందని చెప్తున్నారు.
Help required at.
Help required, ఎక్కడ కావాలి ఈ హెల్ప్ అనేది, ట్రైన్లోనా స్టేషన్లోనా?
Train. Station. Help required for. Problem faced.
Yes, help required for problem faced.
Describe more. Text field.
ఇక్కడ మనం ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే ఆ ఆడియో వీడియోతో పాటు ఈ డిస్క్రైబ్ దగ్గర మ్యాటర్ మొత్తం రాసి
Button. Possibly. Microphone.
Yes ఇక్కడ సెండ్ కొట్టేస్తే వెళ్ళిపోతుంది. ఇది ఈ రైలు మద్దతు అనే feature.
Possibly. Back. Coach. Position. Image. Track your. Track. Order. Food. Order food. File. Refund.
File refund.
Fare calculate. Rail. Matted.
Okay,
Travel. Feedback. Do you know? Travel. Feedback.
ఈ ట్రావెల్ ఫీడ్బ్యాక్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇది మనకి పెద్దగా అవసరం లేదు. దీని మీద క్లిక్ చేస్తే మనం ట్రైన్లో ఫీడ్బ్యాక్ అనేది ఎలా ఉంది, మన జర్నీ ఎలా ఉంది, ఇవి మనం చూపించవచ్చు. ఒకసారి క్లిక్ చేస్తా పోనీ మీకోసం ఇది కూడా చూపిస్తా.
Close menu. Provide feedback at.
Feedback ట్రైన్లో ఒక Station కోసం ఫీడ్బ్యాకా, feedback for train slash station.
Train. Station. Feedback for. Train slash station. Train engine icon. Image.
So ఇదే అనమాట.
Aspect. Please select.
Your experience. Describe more.
మన Experience ఎలా ఉంది, ఇవన్నీ.
Text field. Button. Possibly. Microphone.
ఇది పెద్దగా మనకు అవసరం లేదు, ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, మీ ఇష్టం అది.
Close menu. Close menu. Hi, Satyanarayana. Journey Planner. Chenab Railway Bridge and Dehradun. First ever. Do you know? Travel. Feedback.
Yes, travel feedback, ఇదే మనకి లాస్ట్ ఆప్షన్ ఫ్రెండ్స్. ఈ రైల్ వన్ అప్లికేషన్లో ప్రతి ఫీచర్ కూడా మీకు ఇన్డెప్త్గా అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని ఏదైతే మనకి ఈ ట్రైన్ వెతికేది, ట్రైన్ రూట్ అవన్నీ మనకు తెలిసినవి, అవి జస్ట్ నెంబర్ కొడితే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
Do you know?
ఏదైతే కొత్తగా టఫ్గా ఉంటున్నాయో ఆ ఫీచర్స్ అన్నీ మోస్ట్లీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ చిన్న యాడ్స్ లాగా వస్తాయి, do you know first bridge ఎప్పుడు, చెన్నై బ్రిడ్జ్ ఎక్కడ ఉంది, ఇలాంటివి ఏవో వస్తుంటాయి.
Do you know?
ఆ బ్రిడ్జ్ని ఎవరో స్టార్ట్ చేశారు, ఇలాంటివన్నీ వస్తాయి. ఇవన్నీ మనకి ఇది ఒక జస్ట్ ఒక జీకే బిట్స్ లాంటివి చిన్న చిన్నవి స్క్రోల్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా ఈ రైల్ వన్ స్లాష్ స్వరైల్ అప్లికేషన్ ఉపయోగించి ట్రైన్ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఈ అప్లికేషన్లో ఉన్న ప్రతి ఫీచర్ మనం ఎలా యూస్ చేసుకోవాలనేది పర్ఫెక్ట్గా మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, Telugu Vision ఎప్పటికప్పుడు కొత్త కొత్త వీడియోలు తీసుకొస్తూనే ఉంటుంది, అది మీ అందరికీ తెలిసిందే. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం కాబట్టి ఖచ్చితంగా మేము పడే కష్టానికి మీరు మాకు ఇచ్చే gift like and comment. So I hope you understand. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు Satya signing off, bye bye. And like చేయండి, కామెంట్ చేయండి, షేర్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you so much.